మమ్మీ నా ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఇక వన్ వీక్ ఫుల్ రెస్ట్ తీసుకుంటా. మంత్లీ టెస్ట్లకు కూడా హాలిడేస్ ఇస్తారానే? మంత్లీ ఎగ్జామ్స్ అయితే ఎగ్జామ్స్ కాదా అవి? చూడు మమ్మీ, ఇక వన్ వీక్ పాటు నా బెడ్ కింద భూకంపం వచ్చినా కూడా కదిలేదు లేదు. సరే బాయ్. బెడ్ కింద భూకంపం దాకేందుకే, నేను పెట్టే బాంబు చాలు నువ్వు కాలేజ్ దాకా పరిగెత్తడానికి. తొందరగా లేవే లే, మీ డాడీ వచ్చే టైం అయింది, తొందరగా లే. పనమ్మాయి రాదంటేనే వారం రోజులు, మీ డాడీ వచ్చే టైం అవుతుంది. ఇల్లు ఇలా ఉంటే తాట తీస్తాడే. ఓ పక్కన కాలు బెనికింది, కాస్త హెల్ప్ చేయవే ప్లీజ్. సరే చేస్తాలే. మమ్మీ నేను కాలేజ్ పోతున్నానే. కనీసం స్నానం చేసి పోవే. ఏం కాదు, మా కాలేజీలో ఎవరు స్నానం చేయరు. నీకు తెలియదు కానీ మా ఆయనకు నేనంటే పంచ ప్రాణాలు తెలుసా? ముందు కలలు కనడం ఆపు, లేకపోతే మొహం మీద కాఫీ కొట్టి మరీ లేపుతా. నీ మొహం అందరూ మీ ఆయనలో దొంగ విధవలు ఉంటారా ఏంటి? అసలు నిన్న పండక్కి నా కోసం బస్ టికెట్ బుక్ చేసేటప్పుడు ఎంత ఫీల్ అయ్యారో తెలుసా? ఏడుపు ఒక్కటే తక్కువ. సంతోషం ఎక్కువ ఏడుపు ముఖం పెట్టినట్టున్నాడు. అయితే సరే, నీ బంగారానికి ఓ టెస్ట్ పెడదామా మరి? టెస్టేగా, చేయి చూద్దాం, పెట్టు. సరే, వెంటనే ఫోన్ చేసి టికెట్స్ క్యాన్సిల్ అయ్యాయని చెప్పు. హలో.
చెప్పు బేబీ.
ఏమండి, నా బస్ టికెట్ క్యాన్సిల్ అయిపోయిందండి.
అయ్యో అవునా, సరే నేను ట్రైన్ టికెట్ బుక్ చేస్తాలే.
ట్రైన్ టికెట్స్ కూడా అయిపోయాయండి, నేను ఆల్రెడీ చూసేశాను.
సెకండ్ క్లాస్ చూసావా? అది కూడా అయిపోయినాయా?
సెకండ్ క్లాస్ కూడా చూశానండి.
సరే ఫస్ట్ క్లాస్ బుక్ చేస్తా మరి.
ఫస్ట్ క్లాస్ కూడా చూశానండి.
ఏ ఇదంతా కాదు, ఫ్లైట్ బుక్ చేస్తా, రేపు మార్నింగ్కి రెడీ అయిపోయి వెళ్ళిపో.
ఏమైంది అలా పెట్టావు మొహం? మొహాన్ని కాఫీ కొట్టావు కదా, నిద్ర లేచాను. పెళ్ళికి ముందే చెప్పా, నాకు ఇంటి పని రాదు, వంట పని రాదు, కష్టం అవుతుందండి అని. ఆ? ఏం చెప్పినా సరే అయ్యో ఏం కాదు, నేను హెల్ప్ చేస్తాను, మన ఇద్దరం కలిసి చేసుకుందాం ఏ పనున్నా అని అంటాడు. అన్నాడా? అబ్బా ఎంత మంచోడో అని అని పెళ్లి కొప్పేసుకున్నా పెళ్ళయ్యాక ఏమండి గిన్నెలు తోమాలి అంటే అంతే పరిగెత్తుకుంటూ వెళ్ళాడు, ఫోన్ తీసుకొచ్చాడు, గూగుల్ గిన్నెలు ఎలా తోమాలి అని అడిగాడు, వీడియో పెట్టాడు, చేసుకోమన్నాడు, చేసుకుంటున్నా. రాజా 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 ది రాజా ది రాజా. అక్క మెల్లగా పాడక్క, మెల్లగా పాడు. సరే. మెల్లగా కరగని రెండు వయసుల దూరం, చల్లగా కురవని కొంటి తలపుల ద్వారం. చిన్నగా పాడక్క, చిన్నగా. అబ్బా ఆగు. చిన్నగా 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 మరి కన్నులు విప్పిన కన్నెగా నీ మనసిరికే వేస్తాన ఓటు, నా సుగసరితో వేస్తా అవుటు. అక్క ఏమైందే అట్లున్నావు? తల నొస్తుందే. ఏ జోక్ చేయ, నీకు తలకాయనే లేదు, ఎట్లా నొత్తది?
ఏమైంది అలా ఉన్నావు?
ఏం లేదండి, రెండు రోజులుగా ఏంటో బాగా తలనొప్పిగా అంత ఏదోలాగుంటుంది, తిక్క తిక్కగా వెరైటీ వెరైటీగా అనిపిస్తుందండి.
అయ్యో, తొందరగా రెడీ అవ్వు, డాక్టర్ దగ్గరికి వెళ్దాం మరి.
అబ్బా, ఇది హాస్పిటల్కి వెళ్తే తగ్గే తలనొప్పి కాదండి.
మరి ఎక్కడికి వెళ్తే తగ్గుతుంది ఏంటి?
మాల్లో end of the season sale start అయిందండి, వెళ్దామా? అక్కడికి వెళ్తే అయితే నా తలనొప్పి తగ్గే ఛాన్స్ ఉంది.
అక్కడికి పోయినా కూడా తగ్గకపోతే ఎలా?
తగ్గకపోతే మాల్ పక్కన మలబార్ గోల్డ్ ఉందిగా, అక్కడికి తీసుకెళ్ళండి, మొత్తం తగ్గిపోద్ది. ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేస్తే ఏమవుతుంది? అప్పులు అవుతాయి. ప్రపంచంలో ఏ మూలకు పోయినా కొన్ని మార్పు రావాలి. ఇప్పుడు ఏమైందని అత్తయ్య అంతలా బాధపడుతున్నారు? బాధపడకుండా ఇంకేం చేయను? నేనేమో సింహం లాంటి ఇద్దరు మగపిల్లల్ని కంటే నువ్వేమో ఆడపిల్లల్ని కన్నావు. ఏమండి?
ఏమైంది ఏమైంది?
పాపకి లోషన్ అయిపోయింది, తొందరగా వెళ్ళి తీసుకురండి.
సరే సరే, తీసుకొస్తా ఆగు.
చూడండి అత్తయ్య మీ ఇద్దరు సింహాల్ని కన్నారేమో నేను సింహాలతోనే సర్కస్ చేయించే ఇద్దరు శివంగులను కన్నాను అర్థమైంది అనుకుంటా?